అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. మా ఛానల్కు మొదటిసారిగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. రాష్ట్ర సర్కార్‌పై రిటైర్మెంట్ల భారం, డీటెయిల్స్లోకి వెళ్దాం. రాష్ట్రంలో ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే కల్లా, అంటే రానున్న మార్చి నాటికి దాదాపు పదివేల మంది ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేయనున్నారు. ఇప్పటికే ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూలై నాటికే నాలుగు వేల నాలుగు వందల ఐదు మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారు. దీంతో రాష్ట్ర ఖజానాపై అదనంగా పదిహేను వందల కోట్ల మేర భారం పడనున్నట్లు ఆర్థిక శాఖ అంచనా వేస్తున్నది. రాష్ట్ర ఆదాయం దేనికెంత ఖర్చు అవుతుందనే వివరాలను ఆర్థిక శాఖ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల తెప్పించుకున్నారు. ఇందులో జీతాలు, పెన్షన్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి వాటికే ఎక్కువ మొత్తానికి వెళ్తుందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్థిక భారం తప్పించుకునేందుకు ఉద్యోగులకు పదవీ విరమణ వయస్సును యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై ఒకటికి పెంచిందని, ఫలితంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య కాలంలో ఎలాంటి పదవీ విరమణ జరగలేదని, మూడేండ్లు పూర్తి కావడంతో ఈ ఆర్థిక సంవత్సరం నుంచి రిటైర్మెంట్లు మొదలయ్యాయి. వచ్చే మార్చి నెలాఖరు నాటికి ఇంకో ఐదారు వేల మంది రిటైర్ అవుతారని అంచనా. మూడేండ్ల తర్వాత ఈ ఏడాది నుంచి భారీగా పదవీ విరమణలు పెరిగినందున రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్లకు ఆర్థిక భారం అధికంగా పడుతుంది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో రాష్ట్రంలో మొత్తం రెండు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల ఇరవై మూడు మంది పింఛన్దారులకు ఏడు వేల నలభై ఆరు కోట్లను పింఛన్ చెల్లించగా, ఈ ఏడాది దానికి నూట అరవై తొమ్మిది శాతం పెరిగి పద్దెనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు చేరింది. వేతన సవరణలు, ఇంక్రిమెంట్లు, డిఏల కారణంగా ఉద్యోగులు, పింఛన్దారుల సంఖ్య పెద్దగా పెరగకున్నా వారికి చెల్లించాల్సిన సొమ్ము భారీగా పెరగనుంది. ఉదాహరణకు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రాష్ట్రంలో మొత్తం రెండు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల నాలుగు మంది పింఛన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల పదిహేడు కోట్లను పింఛన్ రూపంలో చెల్లిస్తుంది. ఆ తర్వాత ఏడేళ్లలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పింఛన్దారుల సంఖ్య రెండు వేల నూట ఎనభై నాలుగు మంది అదనంగా పెరిగి రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి చేరింది. కానీ పింఛన్లు చెల్లించే సొమ్ము మొత్తం పదకొండు వేల నాలుగు వందల పదిహేడు కోట్ల నుంచి అదనంగా నలభై నాలుగు పాయింట్ ఐదు సున్నా శాతం పెరిగి పదహారు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లకు చేరింది. ఇక ఈసారి నుంచి రిటైర్మెంట్లు ఏటా కనీసం ఎనిమిది నుంచి పదివేల వరకు ఉండనున్నాయి. రిటైర్ అవుతున్న ఉద్యోగులకు యావరేజ్గా ఒక్కొక్కరికి కనీసం నలభై లక్షల రూపాయల నుంచి యాభై లక్షల రూపాయలు ఆ పైన బెనిఫిట్స్ రూపంలో అందుతాయి. దీంతో ఈ మేరకు వారికి చెల్లించాల్సిన రిటైర్మెంట్స్ బెనిఫిట్స్తో అదనంగా ఏటా నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు ఉంటుందని ఆర్థిక శాఖ అంచనా వేస్తున్నది. కొత్త వేతన సవరణ ఒప్పందం, పీఆర్సీతో పాటు డిఏ పెంపు పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా అమలు చేస్తే మరింత ఆర్థిక భారం పెరగనుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.